హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే మనం ప్రతిరోజు కూడా కొన్ని విషయాలు మెడిటేషన్ క్లాసులోని పాయింట్లను కొన్ని తెలుసుకుంటున్నాం కదా. అంటే నేను వెళ్తున్నాను మెడిటేషన్కి, ఆ పాయింట్స్ నేను ఏవైతే విని నా జీవితంలోకి తీసుకొని వస్తున్నానో వాటిని మీ కొరకు కూడా తెలియచేసి నేను ఆనందపడాలి, మీరు కూడా కొన్ని సమస్యల్లో, మనకు రాబోయే సమస్యల్లో కొన్నింటిలోనైనా మనము నిర్విఘ్నంగా ఉండగలుగుతాము, సంతోషంగా ఉండగలుగుతాము, సుఖవంతంగా ఉండగలుగుతాము. పరిస్థితులపైన విజయాన్ని పొందుకోవడమే కదా సుఖంగా ఉండడము, నిర్విఘ్నంగా ఉండడము. వాటి కోసం మనం కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈరోజు నిర్విఘ్నంగా ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకుందాము. నిర్విఘ్నంగా అనే దానికి గుర్తుగా విఘ్న వినాశకుడిని చూపిస్తారు. విఘ్న వినాశకుడు అని ఆయన్ని ముందు ఏ పనికైనా, ఏ శుభకార్యానికైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనం దాటుకోవాలంటే విఘ్న వినాశకుడిని, వినాయకుడిని పూజిస్తాము. అయితే నిర్విఘ్నంగా ఎలా తయారయ్యారు ఆయన? ఆయన కూడా మనలాగే ఉన్నారు కదా, రెండు కాళ్ళు రెండు చేతులు అలా ఉన్నాయి. కాకపోతే ఏనుగు దంతంతో తల చూపిస్తారు. దానికి ఇంకొక రోజు మనం తెలుసుకుందాము. దానికోసం కూడా ఒక కథ ఉంది. అంటే ఒక కథ కాదు, ప్రాక్టికల్గా అతను అంటే స్వామి తన జీవితంలో ఏవే విశేషతలను ధారణ చేశారు అనేది కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే నిర్విఘ్నంగా ఉండడం కొరకు వినాయకుడిని పూజిస్తాము. విఘ్న వినాశకుడు అనే పేరు కూడా స్థిరపడిపోయింది కదా, ఆయనకి ఆ టైటిల్ వచ్చేసింది. ఎందుకంటే ఆయన ఒక్కరే కాదండి, మనం కూడా విఘ్న వినాశకులుగా కావచ్చు. మనకి ఎలాగైతే విఘ్నాలు వస్తూ ఉంటాయో ఎవరికైనా సరే, ప్రతి ఒక్కరికి కూడా, చిన్న పెద్ద అందరూ ఎవరైనా సరే ఎవరికి వారికి తగినట్టు పరిస్థితులు వస్తూనే ఉంటాయి, విఘ్నాలు వస్తూనే ఉంటాయి. వాటన్నింటిపైన మనం నిర్విఘ్నంగా ఉండాలి అంటే, వాటిపైన మనం విజయాన్ని పొందుకోవాలి అంటే ముందు మనలో స్వభావము అంటే స్వభావము దృఢంగా ఉండాలండి. స్వభావము అంటే స్వ అంటే స్వయం, అంటే స్వయంలో, భావము అంటే మన ఆలోచనలు, మన పొందికతనము, అవన్నీ కూడా. పొందికతనం అంటే ఇంక దానికి వేరే మీనింగ్స్ చాలా వస్తాయి కదా. అంటే మనలో దృఢతా శక్తి ఉండి ఒక ప్లాన్ ఉండాలి. పొందిక అంటే అది. ఇది ఏదైనా సరే నేను చేయనే చేయాలి, చేయగలను అనే దృఢ సంకల్పం మనలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఏ కార్యమైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే, ఏ శుభకార్యమైనా సరే, ఎలాంటి అవరోధాలు మనకు వచ్చినా సరే, అంటే అడ్డంకులు, అవరోధాలు అంటే అడ్డంకులు ఏ వచ్చినా సరే మనం నిర్విఘ్నంగా వాటిని దాటుకొని గమ్యస్థానానికి చేరుకోగలము. కాబట్టి అందుకే మనం ఆయన అన్నిటిలో కూడా నిర్విఘ్నంగా ఉండి చూపెట్టారు కాబట్టి ఆయన్ని విఘ్న వినాశకుడు అని చెప్పాము. ఏ విఘ్నాలు వచ్చినా సరే వినాశనం చేసేసి వాటిని ముందుకు తీసుకుని వెళ్ళి ఆ విఘ్నాల్ని పంపించేసి శుభకార్యాలను శ్రేష్టంగా చేసి చూపెట్టారు కాబట్టి ఆయన్ని విఘ్న వినాశకుడు అన్నాము. అలాగే మనం కూడా విఘ్న వినాశకులుగా కావచ్చండి. ఎప్పుడు అంటే మనలోని బలహీనతల్ని ముందుగా మనం దూరం చేసుకోవాలండి. స్వభావము అని చెప్పుకున్నాం కదా, స్వభావము అంటే మనలోని భావాలు, బలహీనతలతో కూడిన ఆలోచనల భావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం బయటకు పంపించేసి దృఢ సంకల్పాన్ని చేసుకోవాలి. మనపైన మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలండి. మనపైన మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను చేయను, నేను చేయలేను అనే మాటలు మన నోటి నుంచి రాకూడదు. నోటి నుంచి రాకుండా ఉండాలి అంటే మన మనసులో, బుద్ధిలో దృఢ సంకల్పం ఉండాలి. అందరూ చేయగలిగిందేంటి, నేను చేయలేదేంటి అనే ఆలోచన మనలోకి వచ్చినప్పుడు మనం ఏదైనా సరే కార్యం చేసి చూపెట్టగలమండి. ఏదైనా సరే మనం నిర్విఘ్నంగా ఎదుర్కోగలము. ఇందులో మనము స్వభావాన్ని మలుచుకోవాలండి. మంచిగా మోల్డ్ చేసుకోవాలి మన స్వభావాన్ని. బలహీనత కలిగిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ దూరం చేసుకొని ఎదుర్కొనే శక్తిని మనము ధారణ చేయాలండి. అప్పుడే మనము ఎలాంటి విఘ్నాలనైనా ఎదుర్కోగలము, స్వభావాన్ని మలుచుకోగలము, దృఢంగా చేసుకోగలము. విఘ్న వినాశకుని సమానంగా మనం కూడా తయారు కాగలము. ఆయనకి అందుకే సూక్ష్మమైన చిన్ని చిన్ని నేత్రాలు, అంత పెద్ద తలకి సూక్ష్మమైన నేత్రాలు ఇచ్చారు. అంటే సూక్ష్మమైన బుద్ధి కలిగిన వారు ఆయన. ఏ కార్యంలోనైనా ఎలాంటి విఘ్నాలు వచ్చినా సరే నేను ఎదుర్కోగలను అనే సూక్ష్మ దృష్టి ఆయనకు ఉండేది. సూక్ష్మ దృష్టి అంటే బాహ్య నేత్రాలు కాదండి, అంతఃనేత్రము అంటే దివ్య బుద్ధి రూపి నేత్రం ఆయనకి భగవంతుడి ద్వారా ప్రాప్తించింది కాబట్టే ఆయన్ని విఘ్న వినాశకుడు, సూక్ష్మ దృష్టి కలిగిన వారు అని చెప్తారు. ఏనుగు, అంత పెద్ద ఏనుగు కూడా చీమను చూస్తే భయపడుతుంది అంటారు కదా, అందుకే దానికి సూక్ష్మ దృష్టి ఉంది. చిన్ని కళ్ళైనా దృష్టి చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే ఆయన విఘ్న వినాశకుడు కూడా ఏనుగు తల పెట్టారు అని కూడా మనకు అనేక కథలు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, శాస్త్రాల్లో కూడా ఇంచుమించు ఉంటాయి. సూక్ష్మ దృష్టి అంటే సూక్ష్మమైన నిశితమైన బుద్ధి, పరిశీలించే బుద్ధి, ఎదుర్కొనే బుద్ధి అంటే ఎదుర్కొనే శక్తి, దృఢ సంకల్పము, ఇలాంటి నిర్విఘ్న స్థితిని తయారు చేస్తాయండి. స్వభావాన్ని నేను చేయలేనేమో అనే బలహీన సంకల్పం ఎప్పుడూ కూడా మనలో రాకుండా నిర్విఘ్నంగా ఉంటూ నిర్విఘ్నంగా మనల్ని మనం తయారు చేసుకున్నప్పుడే విఘ్న వినాశకుడు అని మనం కూడా కీర్తింపబడతామంటే అంత పెద్ద విఘ్న వినాశకుడుగా కాకపోయినా మన నంబర్ వారీగా నాకు వచ్చిన విఘ్నాలు మీకు రావు, మీకు వచ్చిన పరిస్థితులు ఇంకొకరికి రావు, అలాగే నంబర్ వారీగా ఉంటారు. కాబట్టి వాళ్ళందరి పరిస్థితుల నుండి అందరూ కూడా జయించాలంటే స్వభావాన్ని బలహీనంగా చేసుకోకుండా నిర్విఘ్నంగా తయారు చేసుకోవాలి. అప్పుడే అందరము కూడా విఘ్న వినాశకులుగా అవుతాము. వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.